జై శ్రీరామ్. ex pastor CH Anand. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా విచారంగాను బాధగా ఉంది. జై శ్రీరామ్. ఎందుకు అంటారేమో, ఒకసారి ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాలు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంతేకాకుండా మీ విలువైనటువంటి సమయాన్ని మీరు అందులోని ఒక నిమిషం వెచ్చించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ కదా. అంతేకాకుండా ఈ వీడియోని పూర్తిగా చూడవలసిందిగా నా యొక్క హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్. అంతేకాకుండా కొంతమంది హిందువులు నాకు కామెంట్ పెట్టడం జరుగుతూ ఉంది. గురువుగారు, మీరు మీ ఛానల్ని బంద్ చేసేయండి, ఎవరు సాయం చెయ్యరు, హిందువులు చాలామందికి సాయం చెయ్యరు, మీ సమయాన్ని వృధా చేయకండి, మీ పనులు మీరు చేసుకోండి, అన్నీ ఆపేసి మీ పనులు మీరు చేసుకోండి, ఎవరు సాయం చేయరు, అనుభవపూర్వకంగా చెబుతున్నాను అని కామెంట్లు చేయడం కూడా జరిగింది. టెక్స్ట్లో కూడా, టెక్స్ట్ message పెట్టినప్పుడు కూడా అక్కడ కూడా message పెట్టడం జరిగింది. జై శ్రీరామ్. నా యొక్క అభిప్రాయాన్ని మీకు తెలియపరచాలని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. జై శ్రీరామ్. నా పనులు నేను చేసుకుంటున్నాను, నా సంసారం, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబాన్ని నేను నడిపించుకుంటున్నాను. దానికి ఎవరి సహాయము అవసరతలు నాకు అవసరం లేదు. అయితే నేను మాట్లాడేది ఏంటంటే, మన ధర్మాన్ని ముందుకు నడిపించడానికి, మన ధర్మాన్ని పరిరక్షించడానికి గ్రామాల్లోకి వెళ్ళి ఉజ్జీవ సభలు, మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఉజ్జీవ సభలు ఏర్పాటు చేసి హిందువులు చైతన్యపరిచి మతానికి గురి కాకుండా మేల్కొని వారి యొక్క సాంప్రదాయాలు, విశ్వాసాలు, కట్టుబాట్లు, ఆచారాలని కాపాడాలన్నదే నా యొక్క ముఖ్య ఉద్దేశము. మన ధర్మం ఉంటేనే కదా భారతదేశం ఉంటుంది. మన ధర్మం లేనప్పుడు భారతదేశం ఉండదు. భారతదేశంలో హిందువులు ఉండరు, అందరూ ముస్లింలు, క్రైస్తవులే ఉంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను. ధర్మం కోసం ముందుకొచ్చాను నేను. మన ధర్మ ప్రచారం కోసము ముందుకొచ్చాను. నా అనుభవంతో నేను ముందుకెళ్ళి ధర్మ ప్రచారం చేయాలని, మోసాలను బట్టబయలు చేయాలని, నేను ధర్మం కోసం ఈ ఛానల్ పెట్టి ధర్మం కోసం నేను ముందుకెళ్ళాలని, గ్రామ పరిచర్యలు చేయాలని, అందుకు ఆర్థిక సపోర్టు, ఆర్థిక అవసరతల కోసం నేను టెక్స్ట్ మెసేజ్లు పెడతా ఉన్నాను, ఆర్థిక సహాయం చేయమని అడుగుతా ఉన్నాను తప్ప నా కుటుంబాన్ని పోషించుకోవడానికి కాదు. నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను, నా సంసారం చేసుకుంటున్నాను. జై శ్రీరామ్. మీరు అపార్థం చేసుకొని మెసేజ్లు పెడతా ఉన్నారు, అది సరికాదు. అది కనుక మీరు అర్థం చేసుకోండి. మన ధర్మం నిలబడాలంటే, మనం చేయవలసినటువంటి పనులు చేయాలంటే ధర్మం కోసం ఒకడు నిలబడినప్పుడు అతనికి సంపూర్ణంగా సపోర్ట్ చేయడమే ప్రధానమైనటువంటి కర్తవ్య లక్షణం. ఇది మర్చి కొంతమంది నాకు కామెంట్లు చేస్తూ ఉన్నారు, పనులు చేసుకోండి, పనులు చేసుకోండి, పనులు చేసుకోండి, పనులు చేసుకుంటున్నాను. కనుక మీరిచ్చే డబ్బులతో నేను నా యొక్క సంసారాన్ని నడిపించడం లేదు, మీరిచ్చే డబ్బులతో ఆస్తులు సంపాదించుకోవడం లేదు, నేనేదో డెవలప్ అయితే లేదు. ఒక్క message పెట్టినప్పుడు ఒక్కళ్ళు మాత్రమే సాయం చేస్తున్నారు, మిగతా 100 మంది కూడా సాయం చేయడం లేదు. కామెంట్లు పెట్టేసి వెళ్ళిపోతున్నారు, చూసేసి అంతే. ధర్మం పట్ల ఎంత నిర్లక్ష్యం ఉందో, ఎంత అశ్రద్ధ ఉందో, ఎంత నిర్లక్ష్యత ఉందో ఆ message లో మనం చూస్తూ ఉన్నాం. జై శ్రీరామ్. కనుక నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలా, లేకుంటే ధర్మం కోసం నిలబడి ముందుకెళ్ళాలా? అందుకు మీరు సపోర్ట్ చేస్తారా లేదా? నిజంగానే ధర్మం కోసం సపోర్ట్ చేసేవాళ్ళు అయితే మేము చేస్తామని చెప్పి కింద కామెంట్ పెట్టండి. లేదు మీ పనులు మీరు చేసుకోండి, ధర్మం అవసరం లేదని అన్నప్పుడు కూడా కామెంట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ ఛానల్ నేను ఉంచాలా, తీసేయాలా, లేకుంటే వేరేగా మార్చేసుకోవాలా అన్నది నేను ఆలోచిస్తాను. ఒకవేళ ధర్మం కోసమే నేను సాయం చేస్తాను, ధర్మం కోసం మీరు నిలబడండి, నేను సపోర్ట్ చేస్తాను, ఎంత ఆర్థిక సపోర్ట్ అయినా నేను చేస్తాను అన్నవాడు కింద ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం కూడా ఉంది. మీరు డబ్బు కోసం ఆలోచించకండి, ధర్మం కోసం ఆలోచించండి. ధర్మ పరిచర్య గురించి ఆలోచించవలసింది కోరుతా ఉన్నారు. జై శ్రీరామ్. అంతేకాకుండా అర్థం చేసుకోండి, ఇటు నా పనులు నేను చేసుకుంటున్నాను, ధర్మం కోసం ముందుకు వచ్చాను, ధర్మానికి ముందుకు వెళ్ళాలని. సపోర్ట్ చేయలేనప్పుడు నేను ముందుకు వెళ్ళాలని, ఏం చేయలేను కదా, అది ఆలోచిస్తూ ఉన్నాను. ఈ వీడియో అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద లింక్ ఉంది చూడండి. మొన్న వీడియో అప్లోడ్ చేశాను, గ్రామాల్లోని సువార్తలు ఎలాగా వ్యాప్తి చెందుతున్నాయో అని ఒక వీడియో నేను షూట్ చేసి పెట్టాను, అది కూడా చూడండి. Thank you.